Tuljapur Bhavani మాతాకి జై. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మహారాష్ట్రలో గల సోలాపూర్ దగ్గరలో ఉన్న tuljapur bhavani మాత అమ్మవారి గురించి ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. ఈ వీడియో మొత్తం చూడండి, ఎందుకంటే నేను సాక్షాత్తు అమ్మవారి గర్భగుళ్ళ మూర్తిని మీకు దర్శనం చేయించబోతున్నాను ఈ వీడియోలో. ఎందుకంటే ఎక్కడ లేని విధంగా సెల్ ఫోన్ అనుమతి ఈ గుళ్ళో ఉందండి. ఏ గుళ్ళో సెల్ ఫోన్ అయితే అలౌడ్ లేదు, ఈ గుళ్ళో మాత్రం సెల్ ఫోన్ అలౌడ్ ఉంది. నేను దర్శనం స్టార్టింగ్ నుంచి మొత్తం మీకు అమ్మవారి మూర్తి దర్శనం మొత్తం మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఒక పెద్ద శక్తిపీఠం అండి. ఇక్కడ సాక్షాత్ అమ్మవారు కొలువై ఉన్నారు. అమ్మవారు సాక్షాత్తు తన ఖడ్గాన్ని శివాజీ మహారాజుకి ఇచ్చారట. ఇక్కడ శివాజీ మహారాజు ఆ ఖడ్గంతో యుద్ధాన్ని గెలిచి వచ్చారట. అంత మహిమగల పుణ్యక్షేత్రం ఇది. ఈ పుణ్యక్షేత్రంలో అమ్మవారి విగ్రహం మీకు ఇప్పుడు చూపిస్తాను. మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుసుకొని మీరు కూడా మనసులో ఏమైనా ఉంటే మొక్కుకోండి. అమ్మవారిని తలుచుకోవడం వల్ల ఈ వీడియోలో అమ్మవారిని మనస్ఫూర్తిగా చూడడం వల్ల కూడా మీ సమస్యలను తొలగిపోవచ్చు. ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో మీరు సపోర్ట్ చేయడం వల్ల కొంచెం ముందుకు వెళ్తుంది.
గణేషా ఫస్ట్ గణేష్ దర్శనం. ఓకే ఓకే, చూడండి, ఫస్ట్ గణేష్ దర్శనం. ఫస్ట్ గణేష్ దర్శనం. చలో ధర్మ దర్శనం. చలో క్యూ ఛత్రపతి శివాజీ. చూడండి ధర్మ దర్శనం. దర్శనం
ధర్మ దర్శనము ఫ్రీ దర్శనంకి వెళ్తున్నాము. శనివారం నైటు హైదరాబాద్ నుంచి మా ఫ్రెండ్స్ నలుగురం, నేను 5 మందిని కలిసి ఒక కారు తీసుకొని శనివారం నైట్ అక్కడ బయలుదేరాము. ఎర్లీ మార్నింగ్ ఆదివారం ఇక్కడికి వచ్చేసాము. ఇంకొక రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా దర్శనంకి అయితే వెళ్తున్నాము.
ఎంత లైన్, ఎంత లైన్ అండి, ఎంత తిరిగి తిరిగి పోవాలి.
ఇది ఫస్ట్ ఫ్లోర్ అన్నా, థర్డ్ ఫ్లోర్ ఇది.
ఇది ఫస్ట్ ఫ్లోరా, థర్డ్ ఫ్లోరా?
థర్డ్ ఫ్లోర్.
ఇది థర్డ్ ఫ్లోరా?
ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ పోవాలి మనం.
సెకండ్ ఫ్లోర్ పోయి దిగాలనా? ఇప్పుడు హైట్లు ఉన్నాం మనం, అంటే మనం హైట్లు ఉన్నాము దర్శనానికి. మళ్ళీ దిగాలి. సెకండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్, అమ్మవారు ఫస్ట్ ఫ్లోరా,
సెకండ్ ఫస్ట్,
థర్డ్ నుంచి సెకండ్, సెకండ్ నుంచి ఫస్ట్. ఫస్ట్ ఫ్లోర్ అమ్మవారు ఉంటారు.
చాలా ఫేమస్ అమ్మవారు ఇక్కడ. ఛత్రపతి శివాజీ మహారాజ్కి తన ఖడ్గం, సొంత ఖడ్గం తీసిచ్చింది, యుద్ధంలో గెలిపించింది అమ్మవారు. చాలా ఫేమస్. జై అంబా భవాని మాతాకి, తుల్జా భవాని మాతాకి. చూడండి, మేము అయితే అన్నీ తిరిగిపోతున్నాము. ఇక్కడ ఫోన్ అలౌడ్ ఉంది. వేరే ఎక్కడ తిరుపతిలో, శ్రీశైలంలో, వేరే పెద్ద పెద్ద దేవస్థానంలో కూడా అలౌడ్ లేదు, కానీ ఇక్కడైతే అలౌడ్ ఉంది. ఇక్కడ మాత్రం ఫోన్ అయితే అలౌడ్ చేస్తున్నారు.
ఇక్కడ మా ఫ్రెండ్స్ మేమైతే అక్కడ కూర్చున్నాము. లైన్లో జనాలు అయితే ఎక్కువ ఉన్నారు. అక్కడ స్టాఫ్ అయింది కాబట్టి కూర్చున్నాము కొద్దిసేపు. కూర్చుని ఇంకా సీట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ఎమర్జెన్సీ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి, కానీ చాలా నీట్గా ఉన్నాయండి బాత్రూమ్స్. ఇగో ఎంత నీట్నెస్ ఉన్నాయి చూడండి. నీట్నెస్ బాగా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ.
థర్డ్ ఫ్లోర్ అంటారు ఇది. థర్డ్ ఫ్లోర్ ఇది. మళ్ళీ పైన ఫోర్త్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళి మళ్ళీ కిందికి దిగాలి. Fourth floor. Hi చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. జై తుల్జా భవానీ మాతాకి జై. జై తుల్జా భవానీ మాతాకి జై. తుల్జా భవానీ మాతాకి జై. ఇగో దర్శనం, ధర్మ దర్శన్. షార్కి ఇట్లా తీయాలి.
ఇక్కడ జనాలు చూడండి ఫుల్ ఉన్నారండి ప్రతి ఒక్క ఫ్లోర్లో. ఇప్పుడు మనం ఫోర్త్ ఫ్లోర్ వెళ్తున్నాం. ఫోర్త్ ఫ్లోర్ నుంచి third floor, second floor, first floor. First ఫ్లోర్లో అమ్మవారు ఉంటారు. ఇక చూడండి జనాలు అయితే, నేను పైనుంచి వీడియో తీశాను ఫోర్త్ ఫ్లోర్ నుంచి. చూడండి అట్లా ఎలా వెళ్తున్నారు జనాలు ఇక్కడ చూడండి. ఎందుకంటే సండే కాబట్టి ఫుల్ జనాలు ఉన్నారు. సండే, మంగళవారం అండ్ శుక్రవారం ఫుల్ ఉంటారు జనాలు. ఎప్పటికి ఉంటారండి జనాలు, రోజు ఉంటారు. పండుగలకి, నవరాత్రులకి అయితే ఇంకా ఫుల్ ఉంటారు. ఇక్కడ చూడండి, అబ్బా కిక్కిరిసిపోతున్నారు జనాలు అయితే. ఇసుకేస్తే రాలనంత జనాలు ఉన్నారు. ఈ థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము.
థర్డ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్. ఇక్కడ శివాజీ మహారాజ్కి అమ్మవారు ఖడ్గం ఇస్తున్నట్టు ఇక్కడ చూపిస్తున్నారు. అక్కడైతే ఫోటో పెట్టారు. ఇంకా చూడండి జనం అయితే అబ్బాబా. మాకైతే దర్శనము 4 అవర్స్ అయిందండి. 7 o'clock లైన్లోకి వెళ్తే 12 o'clock బయటకు వచ్చాము. 11:30 12 o'clock బయటకు వచ్చాము. ఫుల్ ఉన్నారు జనం అయితే. ఇంకా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాము. ఈ గర్భగుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే మీరు గర్భగుడిలో నేను అమ్మవారిని చూపిస్తాను, మీరు దర్శనం చేసుకోరు. అమ్మవారిని మనస్ఫూర్తిగా అమ్మవారిని దర్శనం చేసుకొని మీ మనసులో ఉన్న మొక్కులైతే మొక్కుకోండి. తప్పకుండా అమ్మవారు నెరవేరుస్తుంది. అంత పవర్ అమ్మవారికి ఉంది. మీరు తుల్జాపూర్కి వెళ్ళిన వాళ్ళు ఉంటే ఈ ఫోటోలు అయితే అమ్మవారి గర్భగుడి దర్శనం మీకు చేయిస్తాను, చూసి దర్శనం చేసుకోండి. అమ్మవారి మూర్తిని దర్శనం చేసుకోండి, మనస్ఫూర్తిగా మొక్కుకోండి. ఇంతకుముందు ఒక లైక్ అయితే చేయండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఇప్పుడే చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ముందుకు వెళ్తుంది. ముందుకు వెళ్ళడం వల్ల ఇంకొంతమంది చూస్తారు, ఇంకొంతమంది అమ్మవారి దర్శనం చేసుకుంటారు. మీరు కూడా వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అవుతారు, ఎందుకంటే అమ్మవారి దర్శనం కలుగుతుంది కాబట్టి. ఓం మాత్రే నమః, జై మాతాకి అని కామెంట్ అయితే పెట్టండి. చూశారు కదా, ఓం మాత్రే నమః అనండి, కామెంట్ పెట్టండి. ఇంకా దర్శనం చేసుకొని ఇప్పుడే బయటకు అయితే వచ్చాము. అమ్మవారి వెనకాల దేవత మూర్తులు ఉన్నారు, వారి దర్శనం కూడా మీకు చేపిస్తాను, చేసుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడే దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. ఇంకా మిగతా గుడి కూడా చూపిస్తాము.
దర్శనం దర్శనం బాగా అయింది, చాలా బాగా అయింది.
చెప్పు. ఓకే
ఇట్లా మనం దేవుడు రియల్ కనిపించిండు, మంచిగా, చాలా మంచిగా.
ఓకే, నీ అభిప్రాయం చెప్పండి.
అమ్మవారి దర్శనం చాలా మంచిగా అయింది. చాలా సేపు నిలబడినా కూడా దర్శనం మంచిగా అయింది.
ఓకే, మీరు మీ అభిప్రాయం చెప్పండి.
దర్శనం మంచిగా అయింది, కానీ టైం బాగా పట్టింది. అమ్మవారి దయ అంతా.
మీ అభిప్రాయం చెప్పండి.
ఇంత మంచి దర్శనం నాకు ఇప్పటిదాకా ఎప్పుడు కూడా కాలేదు. చాలా మంది జనాలు ఉన్నారు, కానీ ఈరోజు మాత్రం దర్శనం చాలా మంచిగా అయింది.
ఓకే ఓకే, జై మాతాకి జై, అంబాబా తుల్జా భవన్ తల్లికి జై.
జై జై భవానీ మాత.
ఇక్కడ కొందరు దేవత మూర్తులు ఉన్నారు. అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఈ దేవత మూర్తులను దర్శనం చేసుకుంటారు. తర్వాత ముందుకు వెళ్ళిన తర్వాత బొట్టు అయితే పెడతారు. అది మొత్తం చూడండి, చూపిస్తాను. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఒక అమ్మవారి స్క్రీన్ ఉంటుంది. ఆ స్క్రీన్ పైన అమ్మవారి లోపల గర్భగుడిది స్క్రీన్లో చూపిస్తారు, ఏం జరుగుతుంది ఏం లేదనేది. అక్కడ కూడా చాలామంది కొందరు హారతి ఇస్తారు, అక్కడ పూజ కూడా చేసుకుంటారు. ఈ అమ్మవారిని చూసినా తలిసినా దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్న, ఇక్కడి నుంచి మనసులో పూర్తిగా మనసులో తలుచుకున్న బాధలన్నీ తొలగిపోతాయి అంటారు. అంతటి మహిమాన్విత శక్తిపీఠం.